ఎదురువానిపాలెం గ్రామ కాపురస్తులకి యేసుక్రీస్తు నామములో శుభాభివందనాలు తెలియజేసుకుంటున్నామండి. మేము ఇక్కడికి చాలా మంది రకరకాల ప్లేసుల నుంచి వచ్చారు. నేనైతే ఆరిల్లావ నుంచి వచ్చాను. నా పేరు రోజా. నేను ఒక హిందూ కుటుంబంలో పుట్టి పెరిగాను. అయితే నా తల్లిదండ్రులు నేను పుట్టటం యేసుక్రీస్తుని తన సొంత రక్షకునిగా అంగీకరించారండి. తల్లిదండ్రులు బంధువుల్ని, స్నేహితుల్ని ఏ విధముగా అయితే పరిచయం చేస్తారో నా తల్లిదండ్రులు దేవుణ్ణి కూడా అలానే నాకు పరిచయం చేశారు. అమ్మ ఆయన దేవుడు, దేవుడు అంటే దేవుడు అని మాత్రమే తెలుసు, కానీ నిజముగా ఆయన దేవుడా లేకపోతే కాదా అన్న విషయం మాత్రం నాకైతే ఆ వయసులో తెలియలేదండి. నాకంటూ ఒక వయసు వచ్చింది. యుక్త వయసు వచ్చిన తర్వాత పెళ్లి జరిగింది, ఇద్దరు పిల్లలు పుట్టారు. నా జీవితంలో ఎన్నో ఒడిదుడుకులు, సమస్యలు, ఇరుకులు, ఇబ్బందులు అన్ని చూస్తూ వస్తున్నాను. ప్రతి విషయంలోని ప్రార్థిస్తున్నాను, దేవుడు కాపాడుతున్నాడు, ప్రతి విషయంలోనే జవాబునిస్తున్నాడు. నేను తెలుసుకున్నాను. ఇలా సాగుతున్న నా జీవిత ప్రయాణంలోని 2021 మే 30వ తారీఖున నాకు ఆపరేషన్ జరిగిందండి. 2021 ఏప్రిల్ నాకు విపరీతమైన కడుపులో నొప్పి వచ్చినప్పుడు హాస్పిటల్కి తీసుకెళ్లారు. డాక్టర్స్ చెక్ చేసి అన్నారు, ఈ అమ్మాయికి గర్భసంచి ఇన్ఫెక్షన్ అయిపోయింది, ఆపరేషన్ చేసి గర్భసంచి తీసేయాలి, కానీ ఈమె వయసు మాత్రం సరిపోదు. 30 సంవత్సరాలు పైన, 30+ పైన ఉన్న వాళ్ళకైతే ఆపరేషన్ చేసినట్లయితే వెన్నుముక్క ముదురుతుంది కాబట్టి సరిపోతుంది, కానీ ఈమెకి ఉన్న వయసును బట్టి 27 సంవత్సరాలకు అది తీసేసినట్టయితే ఈమె మంచం పట్టేస్తుంది, తీయడానికి కుదరదు అన్నారు. దాని వలన ఆ పేగులు ఇన్ఫెక్షన్ అయిపోయాయి, కుళ్ళిపోయాయి. హాస్పిటల్కి తీసుకెళ్ళినప్పుడు ప్రతిసారి నొప్పి వస్తుంటే మొండికేసి తిరిగేసానే కానీ దాన్ని అయితే మాత్రం పెద్ద పట్టించుకోలేదు. డాక్టర్లు అన్నారు చాలా ఆలస్యం అయిపోయింది, ఇంతవరకు ఏం చేశారు, అసలు నువ్వు మనిషివేనా, ఏ రీతిగా ఇలా తిరగలిసావు అంత నొప్పి పెట్టుకోనని తిట్టారు. అయితే ఒకటే చెప్పారు, అర్జెంట్ గా 1,80,000 కట్టండి, ఈ అమ్మాయికి మేము ఆపరేషన్ చేస్తామన్నారండి లోటస్ హాస్పిటల్లోని. లోటస్ హాస్పిటల్లో 1,80,000 కట్టమంటే మంచి కరోనా సీజన్, 1,80,000 కాదు కదా 180 రూపాయలు కూడా మా చేతిలో అయితే మాత్రం లేవు. 1,80,000 కట్టాలా? సరే ఏం చేయాలో అర్థం కాలేదు. నా భర్తకు చెప్పి ఇద్దరం కలిసి మాట్లాడుకొని ఇంటికి వచ్చేసాం. ఇంటికి వచ్చేసిన తర్వాత తెలిసిన డాక్టర్ గారు ఒకరు ఉన్నారు, నేను పనిచేసిన అతను వెళ్ళి మాట్లాడొస్తానని అతని దగ్గరికి వెళ్ళినప్పుడు డాక్టర్ గారు చెప్పారు, నాకు 50,000 రూపాయలు కట్టినట్లయితే ఫస్ట్ ఆపరేషన్ నేను చేసేస్తాను, మిగిలిందంతా మీరు చూసుకోండి అనేసి అన్నారు. ఏదైతే అదే జరిగిందని తీసుకెళ్లారు, హాస్పిటల్లో అడ్మిట్ చేశారు. ఆ అమౌంట్ కూడా మా దగ్గర లేదు. ప్రభా ఏం చేయాలి అని దేవుని వైపు చూసినప్పుడు ఆ ఒక ధనాన్ని దేవుడు సమకూర్చాడు. తీసుకెళ్ళాం, కట్టాము, హాస్పిటల్లో అడ్మిట్ చేశారు. ఆపరేషన్ చేయడానికి ఆపరేషన్ థియేటర్ లోకి తీసుకెళ్లారు. తెల్లవారితే మే 31వ తారీఖు ఆదివారం నాడు ఉదయం 10 గంటలకి ఆపరేషన్ థియేటర్ లోకి తీసుకెళ్లి ఎనస్థియా ఇచ్చి పడుకోబెట్టి డాక్టర్లు ఏం మాట్లాడుకుంటున్నారంటే 90% to 10%, ఈ అమ్మాయి 10% మాత్రమే బ్రతకడానికి ఛాన్సెస్ ఉన్నాయి, చాలా సివియారిటీగా ఉంది. వాళ్ళ వాళ్ళకి చెప్తే ఎలా ఎలా రియాక్ట్ అవుతారో, ఏ విధముగా తీసుకుంటారో అని చెప్పలేదు. కానీ ఈమె పరిస్థితి అస్సలు బాగాలేదు. నా చుట్టూ 8 మంది ఉన్నారు. అయితే ఆ సమయంలో నాకు ఇవి ఏవి వింటున్నానే కానీ ఏది జ్ఞాపకం రావట్లేదు. ఒకటే అడుగుతున్నానండి, ప్రభువా నువ్వు నన్ను ఏర్పరచుకున్నాను అని మాట్లాడి 8 సంవత్సరాలు అయింది. నీ సేవ నా జీవితంలో ఇంకా ఆరంభం కాలేదు. అయితే నన్ను నమ్ముకొని నా భర్త తన తల్లిదండ్రులని, తన కుటుంబాన్ని విడిచిపెట్టుకొని ఇక్కడికి వచ్చేసాడు. నాకు చూస్తే ఇద్దరు చంటి బిడ్డలు ఉన్నారు. నా అన్నదమ్ముడు చనిపోయాడు. నా తల్లిదండ్రులకి నేను ఒక్కదాన్నే ఉన్నాను. నేను కనుక చనిపోయినట్లయితే 5గురు అనాథలు అయిపోతారు. ఈ సమయంలో వాళ్ళకంటూ ఎవరూ లేరు. నీ సేవ కూడా నేను ఇంకా చేయలేదు కదా. భూమి ఆకాశము గతించిపోయినా నా మాటలు ఎన్నడూ గతించిపోవన్నావు. మరి నన్ను నీ సేవకు ఏర్పరచుకున్నాను అన్నావు కదా. డాక్టర్లు చూస్తే ఇలా మాట్లాడుతున్నారు. ప్రభా నేనేం చేయాలి? ఈ విధముగా దేవుడితో ఇలా మాట్లాడుతున్నానండి. నా శరీరంలో నుంచి నా ఆత్మ వేరైపోవటం నేను క్లియర్ గా చూస్తున్నాను. అనస్థీషియా ఇచ్చి మంచం మీద పడుకోబెట్టి ఆపరేషన్ చేస్తున్నారు. నా శరీరంలో నుంచి నా ఆత్మ వేరైపోయి ఇలా ఈ విధముగా ఇంత ఎత్తున నా ఆత్మ వెళ్ళిపోగానే యేసయ్యా అనగానే నా ఆత్మ నాలో వచ్చి మళ్ళీ చేరింది. ఈ డాక్టర్లకి ఏమీ అర్థం కావటం లేదు. నా చెంపల మీద కొడుతున్నారు, చేతులు రుద్దుతున్నారు, కాళ్ళు రుద్దుతున్నారు, ఇటు అటు ఇటు ఇటు మొహాన్ని కొడుతున్నారు. ఒక్కసారిగా పెద్దగా ఊపిరి తీసుకుంటున్న ఆత్మ నాలోకి వచ్చిన చేరిన తర్వాత తెలివి వస్తే, అమ్మా నువ్వు ఇలాగా అన్కాన్షియస్ అయిపోయినట్లయితే కోమాల్లోనికి వెళ్ళిపోతావు, నువ్వు మెలకువగా ఉండాలి, నువ్వు మెలకువగా ఉండమ్మా అని చెప్తున్నారు. అయిపోయింది. నా దేవుడు క్షణంలోనే ఎంతసేపో పడుతుంది అనుకున్న ఆ ఆపరేషన్ కాస్త 10 నిమిషాల్లో ఆపరేషన్ పూర్తి అయిపోయిందండి. తీసుకొచ్చారు, హాస్పిటల్ బెడ్ మీద వేశారు. డాక్టర్స్ మాట్లాడుకుంటున్నారు ఆశ్చర్యంగా, ఈ అమ్మాయికి 10 నిమిషాల్లో ఆపరేషన్ అయిపోయిందని. ఆ రోజు దేవుడితో ఒకటే అన్నానండి, ప్రభువా ఈ డాక్టర్స్ ఈ విధంగా మాట్లాడుతున్నారు కదా, నిజముగా నీ చిత్తమైతే నువ్వు నన్ను బ్రతికించినట్లయితే నా జీవితకాలం అంతా నేను ఎక్కడికి వెళ్ళినప్పటికీ నా దేవుడు నన్ను బ్రతికించాడు, నేను సాక్ష్యం చెప్పుకొని నేను బ్రతుకుతానయ్యా. లేదు అనేసి అన్నట్లయితే ఈ రోజుకి నా యొక్క ఈ లోకంలో నా రోజులు గడిచిపోయాయి, అయిపోయింది అనేసి అన్నట్లయితే తీసుకెళ్ళిపోండి అని నేను అడిగినప్పుడు నా దేవుడు నాకు ఆయుష్నిచ్చి నా వెళ్ళిపోయిన ఆత్మని తిరిగి నా యొక్క శరీరంలో చేర్చి ఈ దినం ఇక్కడ ఈ విధముగా నిలబడడానికి సాయం చేశాడండి. ఆపరేషన్ అయిపోయాక కూడా అన్నారు, ఈమెకి ఎందుకు ఇక పనికి రాదు, నడవలేదు, గట్టిగా మాట్లాడకూడదు, గట్టిగా నడవకూడదు, తన పని కూడా తను చేసుకోవడం చాలా కష్టమవుతుంది, మాక్సిమం మంచం మీదే ఉండాలి. ఆ ఆపరేషన్ అయిపోయి నేటికి 3.5 సంవత్సరములు అవుతోంది. నాకు ఎలాంటి అనారోగ్యం లేకుండా నా దేవుడు నాకు కావాల్సిన బలాన్ని ఇచ్చి, శక్తినిచ్చి నన్ను నడిపించి ఎక్కడికి వెళ్ళినప్పటికీ కూడా దేవుని కొరకు సాక్ష్యము చెప్పుకుంటూ ఎక్కడెక్కడికో కొండల్లో గుట్టల్లోనికి ఎవరు వెళ్ళలేని ప్రదేశాలకి సైతం నన్ను తీసుకొని వెళ్ళి ఆయనకు మహిమార్థంగా వాడుకుంటున్నాడండి. దేవాతి దేవునికి వందనములు చెల్లిస్తున్నాను. ప్రియ సహోదరి సహోదరుడా, ఇక్కడికి వచ్చి మాటలు చెప్పడానికి గల కారణం ఏంటి అనేసి అంటే, నేను నమ్మి ఉన్నాను యేసుక్రీస్తుని, నా జీవితంలో మార్పు చూశాను, నా జీవితంలో కార్యము చూశాను, చనిపోవలసిన నన్ను దేవుడు బ్రతికించాడు. అయితే ఈ సమయంలో ఈ మాటలు వింటున్న ప్రియ సహోదరి సహోదరుడి, నువ్వు ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నప్పటికీ వ్యాధి బాధలతో, సమస్యలతో, ఇరుకులతో, ఇబ్బందులతో, ఎవరికి చెప్పుకోలేని బాధతో నువ్వు ఒకరు బాధపడుతున్నప్పటికీ నా ప్రియ యేసయ్య ఈ మధ్యాహ్న కాల సమయమందు నీతో మాట్లాడుతున్నాడు. నువ్వు ఏ స్థితిలో ఉన్నావో, ఏ పరిస్థితిలో ఉన్నావో, ఎక్కడ ఉన్నావో, నువ్వు ఉన్న ప్రదేశం నుంచే, నువ్వు ఉన్న స్థలం నుంచే ప్రభువా అక్కడ సహోదరి మాట్లాడుతుంది, ఆ మాటలు నేను వింటున్నాను, నిజముగా నువ్వు దేవుడు అయినట్లయితే నా ఈ సమస్యను తీయండి, నా పరిస్థితి మార్చండి అని నువ్వు అడిగినట్లయితే ఈ మధ్యాహ్న కాల సమయమందు దేవుడు నీ దగ్గరికి వచ్చి నీ సమస్యను తీసివేసి, నీకున్న అనారోగ్యాన్ని తీసివేసి, నీకున్న ప్రతి ఒక్క వ్యాధి బాధలను కూడా స్వస్థపరచడానికి నా యేసయ్య సమర్థుడండి. నీ జీవితంలో కూడా దేవుడు కార్యము చేయాలి అనేసి అంటే నువ్వు చేయగలిగిందల్లా ఆయన సొంత రక్షకునిగా అంగీకరించి నీ హృదయాన్ని ఆయనకి ఇవ్వడం మాత్రమే. ప్రియ సహోదరి సహోదరుడా, నువ్వు ఎలాంటి ప్రదేశంలో, ఎలాంటి స్థితిలో, ఎలాంటి స్థలంలో ఉన్నా సరే నీ మనసును ఆయన వైపు తిప్పి ఈ సమయంలో ఒక్కసారి ఆయన వైపు నీ మనసును త్రిప్పినట్లయితే ఇక్కడ దైవజనులు ఉన్నారు, ప్రార్థన చేస్తారు. ప్రార్థనలో పాల్గొంటే దేవుడు నిన్ను స్వస్థపరచును గాక. ఆమేన్.
లేయ గారు ప్రార్థన చేస్తారు. మా మధ్యనున్న లేయ సిస్టర్ ప్రార్థన చేస్తారు.